అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వర్షాలు అయితే మస్తుగా పడుతున్నాయి. నైట్ కూడా వర్షం పడింది. అయినా మార్నింగ్ కాల్ వచ్చింది, ఒక ఎనిమిది వందల కాయలు ఉన్నాయి వలుస్తారని. సర్లే అని చెప్పేసి మేమిద్దరం వెళ్ళామండి. ఆ లక్ష్మణయ్య నేను పలుగేస్తా ఉన్నాము. కాయలు అయితే మంచి సైజు ఉన్నాయి, ఊడతయ్యలేదని టెన్షన్ కూడా ఉన్నాయి. వచ్చేటప్పుడు బాటిల్ ఇసుక తెచ్చుకున్నాము, ఎందుకంటే పలుగు మొత్తం నా అటు ఇటు కదలకోకుండా ఇసుక పోస్తే అటు ఇటు బెసక్కొని ఉంటుందండి. అప్పుడైతే ఒలుపు సాగిద్ది. లేదు ఎలాగ పెడితే అలాగ వేసేస్తే ఒలుపు సాగదు, పలుగు ఊగులాడుతూ ఉంటుంది. గట్టిగా ఏదన్నా వస్తే తిరిగిపోతూ ఉంటుంది. పలుగేసిన తర్వాత మా బ్రదరు వాటర్ తాగుతూ ఉన్నాడు. సర్లేమని ఒలుపు అయితే స్టార్ట్ చేస్తాం. ఇంకా చూడాలి ఎన్ని ఎన్ని సైజులు వస్తాయి ఏంటనేది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మేము చేసే కష్టం అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
బడా సైజు ఒకటి
సైజ్ చూడండి, మొత్తం మొక్క తోటకాయ. ఎక్కువగా నల్లపేళ్ళే ఉన్నాయండి, తెల్లపేడ అక్కడక్కడ ఉంది. ఇది ఎక్కడో సాయిపాడు కాయలంట, సాయిపాడు తోటలో ఉన్నాయి బడా సైజులు.
దళారులు అంటాడు వాడు. వాడు గుండు గుండ్లు ఉండి మనం దళారులు అంటాడు.
ఆడికి ఇరవై హైదరాబాద్లో ఇరవై రూపాయల కాయ దొరికిందంట. మనకి ఇక్కడ దొరకట్లే డొక్క మీద కాయ.
ఒళ్ళు అంటాడు వాడు.
చూడండి సైజు.
వీడియో చూసిన వాళ్ళు బ్యాడ్గా కామెంట్ పెడుతున్నారు, కొంతమంది మంచిగా కామెంట్ పెడుతున్నారు. అవి ఏమీ మనం పట్టించుకునే పని లేదు, మనం కష్టం మీద మనం చూసుకుంటామే. చూడండి సైజ్ అయితే మంచి సైజ్ వచ్చినాయి, పెద్ద పెద్ద కాయలు, మొత్తం నలభై ఏడు కాయలే, మొక్క తోటకాయలు. ఎవరైనా వ్యాపారం చేయాలనుకుంటే చేసుకోవచ్చు, కాకపోతే ప్రజెంట్ అయితే కాయ దొరకట్లేదు.
చూపిస్తున్నా చూపిస్తున్నా.
వర్షం పడింది కదండి, పలుగు చూడండి ఆగలేదు, మొత్తానికి తిరిగిపోయింది. దాన్ని పీకేసి మళ్ళీ వేయాలి. చూడండి ఎలా తిరిగిపోయిందో. ఇసుకేసేమో కర్ర పెట్టం అయినా సరే తిరిగిపోయింది.
మా కాయలు వాటికి మీరు ఈ కాయలకు రూపాయలు ఇచ్చినా దెంగలేదయ్యా. కొలుపు గుండెకాయలు కదిలిపోయి ఈ ఈ జాయింట్లు కూడా నొప్పులు చేస్తారు. ఈ కాయలు కదిలిపోతున్నాయి బాబు. ఈ కాయలు పొలలేకపోతున్నాం బాబు. మూత పోగిన అరిగిపోయింది అప్పుడే. రెండు కాయలు వెళ్తే చాలు నీరసం వచ్చేస్తుంది వలవలేక.
మొత్తానికైతే ఒలుపు అయితే అయిపోయిందండి. సర్లేమని కాయలు లెక్కెట్టాలి. చూడండి సైజ్ అయితే ఎలా ఉన్నాయో. మొత్తం ఎనిమిది వందలు అయినాయి, పది కాయలు తక్కువ, చెరుకు నాలుగు వందలు పడినాయి. ఈరోజు ఆడదానికి కూలి కూడా రాలేదు. పర్లేదండి, రేపు మళ్ళీ పని ఉంటే మళ్ళీ ఇంకా సంపాదించుకుంటాం. ఏ రోజైనా తక్కువ పడింది ఎక్కువ పడింది అని ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వము. మాలో సత్తా ఉన్నంత వరకు కష్టపడుతూనే ఉంటాము. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ మాకు ఒక లైక్ చేయండి. అలాగే మీ ఊర్లో ఈ కాయ ఒలిస్తే ఎంత ఇస్తారో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే రూపాయి ఇస్తారు. Thanks for.